మనం 8th class geography ఖనిజాలు శక్తి వనరులు లెసన్ చూద్దాం. కిరి ధన్బాద్ సమీపంలోని సుకాంత్ స్వగ్రామానికి వెళ్ళింది. అక్కడి నేల నల్లగా ఉండడం చూసి ఆశ్చర్యపడింది. సుకాంత్ ఈ ప్రదేశం ఎందుకు నల్లగా దుమ్ముతో ఉంది అని అడిగింది. ఇక్కడికి సమీపంలోని బొగ్గు గనులు ఉన్నాయి. ఆ ట్రక్కులను చూసావా? అవి బొగ్గు ఖనిజాన్ని తీసుకువెళ్తాయి అని సుకాంత్ బదులిచ్చాడు. ఖనిజాలు అంటే ఏమిటి అని కిరి అడిగింది. దానికి సుకాంత్, బేకరీ యజమాని బిస్కెట్లు తయారు చేయడం నువ్వు ఎప్పుడైనా చూసావా? పిండి, పాలు, చక్కెర, ఒక్కోసారి గుడ్లను కూడా కలుపుతారు. తయారైన బిస్కెట్లు తినేటప్పుడు ఈ పదార్థాలన్నింటినీ విడివిడిగా చూడగలవా? బిస్కెట్లో ఎలాగైతే వాడిన పదార్థాలను విడిగా చూడలేమో, అదేవిధంగా భూమిపై ఉన్న శిలల్లో కూడా మన కంటికి కనిపించని అనేక పదార్థాలు ఉంటాయి. వీటిని ఖనిజాలు అంటారు. ఈ ఖనిజాలు భూపటాలమంతటా విస్తరించి ఉన్నాయి. ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనాలతో సహజంగా లభించే పదార్థమే ఖనిజం. ఖనిజం అంటే ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థమే ఖనిజం. ఖనిజాల విస్తరణ భూమి అంతటా ఒకే విధంగా ఉండదు. అవి ఒక నిర్దిష్ట ప్రాంతంలో లేదా రాతి పొరల్లో నిక్షేపమై ఉంటాయి. కొన్ని ఖనిజాలు మనం సులభంగా చేరుకోలేని ఆర్కిటిక్ మహాసముద్ర అడుగు భాగంలోను, అంటార్క్టికాలోను కలవు. ఖనిజం అంటే ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థమే ఖనిజం. ఖనిజాల విస్తరణ భూమి అంతటా ఒకే విధంగా ఉండదు. అవి ఒక నిర్దిష్ట ప్రాంతంలో లేదా రాతి పొరల్లో మాత్రమే ఉంటాయి. కొన్ని ఖనిజాలు మనం సులభంగా చేరుకోలేని ఆర్కిటిక్ మహాసముద్రం అడుగు భాగంలోను, అంటార్క్టికాలోను కలవు. వివిధ రకాల పరిస్థితుల వలన ఖనిజాలు వివిధ రకాలైన భౌగోళిక వాతావరణంలో ఏర్పడతాయి. అవి మానవ జోక్యం లేకుండా సహజ ప్రక్రియల ద్వారా ఏర్పడతాయి. రసాయనిక ధర్మమైన ద్రవణీయత, భౌతిక ధర్మాలైన రంగు, సాంద్రత, కాఠిన్యతల ఆధారంగా వీటిని గుర్తించవచ్చు. రసాయనిక ధర్మమైన ద్రవణీయత, భౌతిక ధర్మాలైన రంగు, సాంద్రత, కాఠిన్యతల ఆధారంగా ఖనిజాలను గుర్తించవచ్చు.
నెక్స్ట్ పేజీ, ఖనిజాలు రకాలు. 3000 రకాలకు పైగా ఖనిజాలు ఉన్నాయి. ఎన్ని వేల రకాల ఖనిజాలు ఉన్నాయి? 3000 రకాలు ఉన్నాయి. రసాయనాల కూర్పు ఆధారంగా ఖనిజాలు ప్రధానంగా రెండు రకాలు. దేని ఆధారంగా? రసాయనాల ఆధారంగా ఖనిజాలు రెండు రకాలు. ఒకటి లోహ ఖనిజాలు, రెండు అలోహ ఖనిజాలు. వీటి వర్గీకరణ ఏమిటో చూద్దాం. ఖనిజాలు రెండు రకాలు, లోహ ఖనిజాలు, అలోహ ఖనిజాలు. లోహ ఖనిజాలు మళ్ళీ రెండు రకాలు. ఇనప ఖనిజాలు, దీన్ని ఫెర్రస్ అని కూడా అంటారు. ఇనపేతర ఖనిజాలు, దీన్ని నాన్ ఫెర్రస్ అని కూడా అంటారు. లోహ ఖనిజాలు ముడి లోహాన్ని కలిగి ఉంటాయి. ఇవి కఠినంగా ఉండి తమ గుండా వేడిని, విద్యుత్తును ప్రసరింపజేయగలవు. ఇవి చాలా కఠినంగా ఉంటాయి. అలాగే వీటి నుండి వేడిని, విద్యుత్తుని ప్రసరింపజేయగలవు. ఇవి మెరిసే స్వభావం కలిగి ఉంటాయి. లోహ ఖనిజాలకు ఉదాహరణ ఇనుము, బాక్సైట్, మాంగనీసు మొదలైనవి. లోహ ఖనిజాలకు ఉదాహరణ ఇనుము, బాక్సైట్, మాంగనీసు. లోహ ఖనిజాలు రెండు రకాలు, ఇనుప ఖనిజాలు, ఇనుపేతర ఖనిజాలు. ఇనుప ఖనిజాలని ఫెర్రస్ అని, ఇనుపేతర ఖనిజాలని నాన్ ఫెర్రస్ అని అంటారు. ఇనుము, మాంగనీసు, క్రోమైట్ వంటి ఫెర్రస్ ఖనిజాలు ఇనప ఖనిజాలు అంటారు. నాన్ ఫెర్రస్ ఖనిజాలలో ఇనుము ఉండదు. ఫెర్రస్ ఖనిజాలలో ఇనుము ఉంటుంది, నాన్ ఫెర్రస్ ఖనిజాలలో ఇనుము ఉండదు. కానీ బంగారం, వెండి, రాగి, సీసం వంటి ఇతర లోహాలను కలిగి ఉంటుంది. నాన్ ఫెర్రస్ అనేది బంగారం, వెండి, రాగి, సీసం వంటి ఇతర లోహాలను కలిగి ఉంటుంది. అలోహ ఖనిజాలలో లోహాలు ఉండవు. ఉదాహరణ సున్నపురాయి, మైకా, జిప్సం అలోహ ఖనిజాలకు ఉదాహరణలు. బొగ్గు, పెట్రోలియం వంటి ఇంధన ఖనిజాలు కూడా అలోహ ఖనిజాలే. లోహాలు అనేసరికి ఇనుప ఖనిజాలు, ఇనుపేతర ఖనిజాలు. వాటికి ఉదాహరణలు ఏంటో ఇప్పుడు చూసాం. తర్వాత నెక్స్ట్ పేరా, ఖనిజాలను మైనింగ్, డ్రిల్లింగ్ లేదా కార్వేయింగ్ ద్వారా వెలికితీస్తారు. మైనింగ్ ఇక్కడ రెండు రకాలు. ఖనిజాల వెలికితీత అన్నది మైనింగ్, డ్రిల్లింగ్, కార్వేయింగ్ ద్వారా చేస్తారు. ఇక్కడ మైనింగ్ అనేది రెండు రకాలు. బహిరంగ మైనింగ్, ఓపెన్ కాస్ట్ మైనింగ్ అంటారు దానిని. భూగర్భ మైనింగ్, దీనిని షఫ్ట్ మైనింగ్ అని కూడా అంటారు. భూమి లోపలి పొరల నుండి ఖనిజాలను తవ్వి వెలికి తీయడాన్ని మైనింగ్ అంటారు. భూమి ఉపరితల పొరను తక్కువ లోతులో తొలగించడం ద్వారా ఖనిజాలను వెలికి తీయడాన్ని బహిరంగ మైనింగ్ అంటారు. ఓపెన్ కాస్ట్ మైనింగ్ అని కూడా అంటారు. అత్యధిక లోతుల్లో ఉన్న ఖనిజాల నిల్వలను చేరుకోవాలంటే షెఫ్ట్లు అనబడే లోతైన బోరులను వేయాల్సి ఉంటుంది. దీనిని భూగర్భ మైనింగ్ అంటారు.
లేదా దీనిని షెప్ట్ మైనింగ్ అని కూడా అంటారు. పెట్రోలియం, సహజ వాయువు భూమి ఉపరితలం నుండి చాలా లోతుల్లో ఉంటాయి. వీటిని వెలికి తీయడానికి చాలా లోతైన బోరు బావులను తవ్వాల్సి ఉంటుంది. దీనిని డ్రిల్లింగ్ అంటారు. భూమి ఉపరితలానికి దగ్గరలోని ఖనిజాలను సులభంగా తవ్వి తీసే ప్రక్రియను కార్వేయింగ్ అంటారు. భూమి లోపల నుండి వెలికి తీయడాన్ని ఏమంటారు? డ్రిల్లింగ్ అంటారు. భూమి ఉపరితలంలోని పైన ఉన్న వాటిని తీయడాన్ని కార్వేయింగ్ అంటారు. ఇక్కడ ఒక బాక్స్ ఉంది చూడండి. శిల అనేది ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖనిజాల సమ్మేళనం. శిల అంటే ఏంటి? ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖనిజాల సమ్మేళనం. అయితే శిల యొక్క నిర్దిష్ట ఖనిజ సమ్మేళనాన్ని మనం చెప్పలేం. ఖనిజాన్ని సేకరించే ముడి శిలను ధాతువు అంటారు. ఖనిజాలు 2800 కంటే ఎక్కువ ఉన్నప్పటికీ అందులో 100 మాత్రమే ధాతువులుగా పరిగణిస్తారు. ఖనిజాల విస్తరణ. వివిధ రకాల శిలల్లో ఖనిజాలు నిక్షేపమై ఉంటాయి. కొన్ని ఖనిజాలు అగ్నిశిలల్లో, కొన్ని రూపాంతర శిలల్లో, మరికొన్ని అవక్షేప శిలల్లో ఉంటాయి. ఖనిజాలు ఎన్ని రకాల్లో ఉంటాయి? 3 రకాలు. అగ్నిశిలల్లో, కొన్ని రూపాంతర శిలల్లో, మరికొన్ని అవక్షేప శిలల్లో ఉంటాయి. సాధారణంగా లోహ ఖనిజాలు పెద్ద పీఠభూములను ఏర్పరిచిన అగ్నిశిలలు, రూపాంతర శిలల్లో ఉంటాయి. అంటే లోహ ఖనిజాలు ఎక్కడ ఉంటాయి? పెద్ద పీఠభూములు కలిగిన అగ్నిశిలలు, రూపాంతర శిలల్లో ఉంటాయి. ఉత్తర స్వీడన్లోని ఇనుప నిక్షేపాలు, కెనడా ఒంటారియోలో రాగి, నికెల్ నిక్షేపాలు, దక్షిణాఫ్రికాలోని ఇనుము, నికెల్, క్రోమైట్, ప్లాటినం మొదలైనవి. అగ్ని, రూపాంతర శిలల్లో లభించే ఖనిజాలకు ఉదాహరణలు. అవక్షేప శిలల మైదానంలో గల తరుణ ముడత పర్వతాలలో సున్నపురాయి వంటి లోహరహిత ఖనిజాలు ఉంటాయి. అవక్షేప శిలల మైదానాలలో గల తరుణ ముడత పర్వతాలలో సున్నపురాయి, లోహరహిత ఖనిజాలు ఉంటాయి. ఉదాహరణకు ఫ్రాన్స్లోని కాకసస్ పర్వతాలలో, కాకసస్ ప్రాంతంలో గల సున్నపురాయి నిక్షేపాలు, జార్జియా, ఉక్రెయిన్లలో గల మాంగనీస్ నిక్షేపాలు, అల్జీరియాలోని ఫాస్ఫైట్ నిక్షేప. వీటికి కొన్ని ఉదాహరణలు. బొగ్గు, పెట్రోలియం వంటి ఇంధన ఖనిజాలు కూడా అవక్షేప పొరల్లో లభిస్తాయి. ఆసియా, చైనా, భారతదేశాలు అధిక మొత్తంలో ముడి ఇనుము నిక్షేపాలను కలిగి ఉన్నాయి. ప్రపంచంలో మొత్తం తగరం ఉత్పత్తి సగానికి పైగా ఆసియా ఖండంలోనే జరుగుతుంది.
ముడి ఇనుప నిక్షేపాలు ఆసియాలో ఎక్కువ ఉన్నాయి. భారత్, చైనా దేశంలో ఎక్కువ ఉన్నాయి. అలాగే ప్రపంచంలో తగరం ఉత్పత్తి సగానికి పైగా ఆసియా ఖండంలోనే జరుగుతుంది. చైనా, మలేషియా, ఇండోనేషియాలు ప్రపంచంలోనే తగరం ఉత్పత్తిదారులుగా ఉన్నాయి. ఆసియాలో ఏ ఏ దేశాలు ఉన్నాయి? China, Malaysia, Indonesia. అలాగే సీసం, యాంటీమోనీ, టంగ్స్టన్ ఉత్పత్తుల్లో కూడా చైనా అగ్రగామి. చైనా ఇంకేం ఉత్పత్తి చేస్తుంది? Sesame, antimony, tungsten. ఆసియాలో మాంగనీసు, బాక్సైటు, నికెల్, జింక్, రాగి నిక్షేపాలు కూడా ఉన్నాయి. అంటే ఆసియాలో ముడి ఇనుము, అలాగే తగరం ఉత్పత్తి, అలాగే ఆసియాలో మాంగనీసు, బాక్సైటు, నికెలు, జింకు, రాగి నిక్షేపాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఖండం ఐరోపా. ప్రపంచంలోనే ఇనుప ధాతు ఉత్పత్తిలో ఐరోపా అగ్రగామిగా ఉంది. ఇనుప ధాతువులలో అగ్రగామిగా ఉన్నది ఐరోపా ఖండం. అలాగే రష్యా, ఉక్రెయిన్, స్వీడన్, ఫ్రాన్స్లలో అధిక ఇనుప ధాతు నిక్షేపాలు అధికంగా కలిగి ఉన్నాయి. ఐరోపా ఖండంలోని రష్యా, ఉక్రెయిన్, స్వీడన్, ఫ్రాన్స్లలో అధిక ఇనుప ధాతు నిక్షేపాలు అధికంగా ఉన్నాయి. తూర్పు ఐరోపాలో విస్తరించి ఉన్న రష్యా భూభాగంలో రాగి, సీసం, జింక్, మాంగనీస్, నికెల్ నిక్షేపాలు ఉన్నాయి. తూర్పు ఐరోపాలో విస్తరించి ఉన్న రష్యా భూభాగంలో రాగి, సీసం, జింక్, మాంగనీస్, నికెల్ నిక్షేపాలు ఉన్నాయి. నెక్స్ట్ ఖండం ఉత్తర అమెరికా. ఉత్తర అమెరికాలోని ఖనిజ నిక్షేపాలు 3 జోన్లు కలవు. ఖనిజ నిక్షేపాలు ఎన్ని జోన్లు కలవు? 3 జోన్లు కలవు. అవి మహాసరస్సులకు ఉత్తరాన గల కెనడా ప్రాంతం, అపెలేచియన్ ప్రాంతం, పశ్చిమ పర్వత శ్రేణులు. ఇనుప ధాతువు, నికెల్, బంగారం, యురేనియం, రాగి కెనడా ప్రాంతంలో ఏమున్నాయి? ఇనుప ధాతువు, నికెల్, బంగారం, యురేనియం, రాగి. అలాగే బొగ్గు అపలేచియన్ ప్రాంతంలోనూ తవ్వబడుతున్నాయి. పశ్చిమ కార్డిలెరస్లో రాగి, సీసం, జింక్, బంగారం, వెండి నిక్షేపాలు విస్తారంగా ఉన్నాయి. పశ్చిమ కార్డిలెరస్లో ఏమున్నాయి? రాగి, సీసం, జింక్, బంగారం, వెండి నిక్షేపాలు ఉన్నాయి. ఉత్తర అమెరికాలో 3 జోనుల్లో ఉన్నాయి. అవి ఒకటి మహాసరస్సులకు ఉత్తరాన ఉత్తర కెనడా ప్రాంతం, అపలేచియన్ ప్రాంతం, పశ్చిమ పర్వత శ్రేణులు.
అలాగే ఇనుప ధాతువు, నికెల్, బంగారం, యురేనియం, రాగి కెనడా ప్రాంతంలో ఉన్నాయి. బొగ్గు అపలేచియన్ ప్రాంతం. పశ్చిమ కార్డిలెరస్లో రాగి, సీసం, జింకు, బంగారం, వెండి నిక్షేపాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక బాక్స్ ఉంది, అందులో చూడండి, స్విట్జర్లాండ్లో ఎటువంటి ఖనిజ నిక్షేపాలు లేవు. ఖనిజ నిక్షేపాలు లేని దేశం ఏంటి? స్విట్జర్లాండ్. నెక్స్ట్ ఖండం దక్షిణాఫ్రికా. ప్రపంచంలోని నాణ్యమైన ఇనుము ధాతువును బ్రెజిల్ అధికంగా ఉత్పత్తి చేస్తుంది. అధికంగా ఉత్పత్తి చేస్తుంది ఏంటి ఇనుప ధాతువుని? బ్రెజిల్. చిలీ, పెరు రాగి ఉత్పత్తిలో అగ్రగామి దేశాలు. చిలీ, పెరు ఏం ఉత్పత్తి చేస్తున్నాయి? రాగిని ఉత్పత్తి చేస్తున్నాయి. ప్రపంచంలో తగరంను అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలలో బ్రెజిల్, బొలీవియాలు కలవు. తగరంను ఉత్పత్తి చేస్తున్నవి ఏంటి? బ్రెజిల్, బొలీవియాలు. అలాగే దక్షిణ ఆఫ్రికాలో బంగారం, వెండి, zinc, chromium, manganese, bauxite, mica, platinum, asbestos, వజ్రం నిక్షేపాలను కూడా అధిక మొత్తంలో కలిగి ఉంది. వెనెజులా, అర్జెంటీనా, చిలీ, పెరు, కొలంబియాలు పెట్రోలుకు ప్రసిద్ధి చెందినవి. పెట్రోలుకి ఏంటి ప్రసిద్ధి చెందినవి? వెనెజులా, అర్జెంటీనా, చిలీ, పెరు మొదలైనవి పెట్రోలియంకు. అలాగే దక్షిణ ఆఫ్రికాలో బంగారం, వెండి, zinc, chromium, manganese, bauxite, mica, platinum, asbestos, వజ్రం మొదలైనవి. నెక్స్ట్ ఖండం ఆఫ్రికా. ఆఫ్రికా అనేక ఖనిజ వనరులకు ప్రసిద్ధి చెందింది. ఇది ప్రపంచంలోని వజ్రాలు, బంగారం, ప్లాటినంలను అధికంగా ఉత్పత్తి చేస్తుంది. ఇది ఏది ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది? వజ్రాలు, బంగారం, ప్లాటినంను. అలాగే ప్రపంచంలోని బంగారంలో అధిక భాగాన్ని దక్షిణాఫ్రికా, జింబాబ్వే, జైర్ దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. ప్రపంచంలోని బంగారంను అధికంగా ఉత్పత్తి చేస్తున్న దేశాలు ఏంటి? దక్షిణాఫ్రికా, జింబాబ్వే, జైర్ దేశాలు. అలాగే ఆఫ్రికాలో రాగి, ఇనుము, క్రోమియం, యురేనియం, కోబాల్ట్, బాక్సైట్ మొదలగు ఇతర నిక్షేపాలు కూడా ఉన్నాయి. ఆఫ్రికాలో ఏ నిక్షేపాలు ఉన్నాయి? రాగి, ఇనుము, క్రోమియం, యురేనియం, కోబాల్ట్, బాక్సైట్ మొదలగు ఇతర ఖనిజాలు కూడా లభిస్తాయి. అలాగే నైజీరియా, లిబియా, అంగోలాలో పెట్రోలియంకు ప్రసిద్ధి చెందింది. పెట్రోలియం ఎక్కడ ప్రసిద్ధి చెందింది ఆఫ్రికాలో? Nigeria, Libya, Angola.
నెక్స్ట్ ఖండం ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ప్రపంచంలోనే బాక్సైట్ను అధికంగా ఉత్పత్తి చేస్తుంది. ఆస్ట్రేలియా ఏం ఉత్పత్తి చేస్తుంది? ఆస్ట్రేలియా ఖండం బాక్సైట్ను ఉత్పత్తి చేస్తుంది. బంగారం, వజ్రాలు, ఇనుము, తగరం, నికెల్ ఉత్పత్తిలో కూడా ఈ దేశం అగ్రగామి. రాగి, సీసం, జింకు, మాంగనీసు ఖనిజాలు కూడా ఇక్కడ పుష్కలంగా లభిస్తాయి. పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతాలైన కల్గూర్లీ, కుల్గర్ట్లీలలో బంగారం నిల్వలు అధిక మొత్తంలో గలవు. కల్గూర్లీ, కుల్గర్ట్లీలో బంగారు నిల్వలు ఎక్కువగా కలవు. ఇది ఎక్కడ? పశ్చిమ ఆస్ట్రేలియా ప్రాంతంలో. నెక్స్ట్ ఖండం అంటార్క్టికా. అంటార్క్టికా భూ అంతర్భాగం గురించి మనకు తగినంత అవగాహన ఉండడంతో అక్కడ పెద్ద మొత్తంలో ఖనిజాలు ఉండవచ్చు అని అంచనా వేయగలుగుతున్నాం. ట్రాన్స్ అంటార్క్టికా ప్రాంతంలో పెద్ద మొత్తంలో బొగ్గును, తూర్పు అంటార్క్టికాలోని ప్రిన్స్ చార్లెస్ పర్వతాల సమీపంలో ఇనుప నిల్వలు ఉంటాయని అంచనా. ట్రాన్స్ అంటార్క్టికాలో బొగ్గును, తూర్పు అంటార్క్టికా ప్రిన్స్ చార్లెస్ పర్వతాలలో ఇనుప నిల్వలు ఉంటాయని అంచనా. అలాగే ఇక్కడ ఇనుప ధాతు, బంగారం, వెండి, చమురు కూడా అధిక మొత్తంలో ఉంటాయని అంచనా. ఏంటవి? ఇనుప ధాతువు, బంగారం, వెండి, చమురు కూడా అధిక మొత్తంలో గలవు. నెక్స్ట్ ఖనిజాల వలన ఉపయోగాలు. ఖనిజాలను అనేక పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. రత్నాల కోసం ఉపయోగించే ఖనిజాలు సాధారణంగా కఠినమైనవి. వీటిని వివిధ రకాలైన ఆభరణాలలో ఉపయోగిస్తారు. నాణాల నుండి పైపుల వరకు ప్రతి వస్తువు తయారీలో ఉపయోగించే మరొక లోహం రాగి. నాణాల నుండి పైపుల వరకు ఉపయోగించేది రాగి. కంప్యూటర్ పరిశ్రమలో ఉపయోగించే సిలికాన్ను క్వార్ట్జ్ నుండి తీస్తారు. కంప్యూటర్లో ఉపయోగించేది సిలికాన్ను క్వార్ట్జ్ నుండి తీస్తారు. ఆటోమొబైల్స్, విమానాలు, బాటిల్స్ తయారీ పరిశ్రమ, భవనాలు, వంట సామాగ్రి తయారీలో ఉపయోగించే అల్యూమినియంను బాక్సైట్ నుండి తీస్తారు. ఆటోమొబైల్స్, విమానాలు, బాటిల్స్ తయారీ పరిశ్రమ, భవనాలు, వంట సామాగ్రి తయారీలో ఉపయోగించేది అల్యూమినియం. దీనిని బాక్సైట్ నుండి తీస్తారు. ఈ పేజీలో ఇక్కడ మీకు తెలుసా అని ఒక బాక్స్ ఉంది, చూద్దాం. ప్రపంచంలోని అతి పురాతనమైన శిలలు పశ్చిమ ఆస్ట్రేలియాలో గలవు. ప్రపంచంలోని అతి పురాతనమైన శిలలు ఎక్కడున్నాయి? పశ్చిమ ఆస్ట్రేలియాలో గలవు. ఇవి 4300 మిలియన్ సంవత్సరాల క్రితం. వీటిని భూమి ఏర్పడిన 300 మిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడ్డాయి. ఇవి ఎన్ని సంవత్సరాల కిందటివి? 4300 మిలియన్ సంవత్సరాల క్రితంవి. అంటే ఇవి భూమి ఏర్పడిన 300 మిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడ్డాయి.
అతి పురాతనమైన శిలలు ఎక్కడున్నాయి? పశ్చిమ ఆస్ట్రేలియాలో ఉన్నాయి. ఇవి 4300 సంవత్సరాల క్రితం నాటివి. అంటే ఇవి భూమి ఏర్పడిన 300 మిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడ్డాయి.
నెక్స్ట్ పేజీ ఖనిజాల పరిరక్షణ. ఖనిజాల పునరుత్పాదనకు వీలులేని వనరులు. ఖనిజాలు ఏర్పడడానికి, కేంద్రీకరణ కావడానికి కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. ఈ ఖనిజాలను మానవులు వినియోగించే నిష్పత్తి కంటే ఏర్పడే నిష్పత్తి చాలా తక్కువ. గనుల తవ్వకంలో ఖనిజాలు వృధాను తగ్గించవలసిన అవసరం ఉంది. లోహాలను పునఃచక్రియం చేయడం అనేక మార్గం ద్వారా వనరులను సంరక్షించవచ్చు.
ఇక్కడ ఏంటంటే వనరులను తవ్వేటప్పుడు జరిగే వృధా తగ్గించాలి. అలాగే లోహాలను మళ్ళీ ఉపయోగించడం వల్ల వనరులను సంరక్షించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక బాక్స్ ఉంది చూడండి, ఆలోచించు ఆచరించు అని, ఖనిజాలు వాడకం తగ్గించడం అని, పునఃచక్రీయమని, పునర్వినియోగం అని చెప్పి ఉంది. ఈ బాక్స్ను ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోలో శక్తి వనరుల గురించి తెలుసుకుందాం. Thanks for watching.